తిరుపతి జిల్లా తిరుపతిలో తిరుప్పావై మార్గం జలమయంతో సముద్రాన్ని తలపిస్తుంది. తక్షణమే రోడ్డుపై మురుగునీరు లేకుండా చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. మంగళవారం ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి అసెంబ్లీ కన్వీనర్ బొంతల రాజేష్ రాయల్ చేపట్టిన సామాన్యుడి శంఖారావం ప్రజా చైతన్యయాత్ర ఏడవ రోజు ఆరో వార్డు నందు పర్యటించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు, తిరుపతి జిల్లా అధ్యక్షులు మరియు పార్లమెంట్ కోఆర్డినేటర్ నీరుగట్టు నగేష్ హాజరై జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం సుబ్బారెడ్డి నగర్, మారుతి నగర్, కొత్తపల్లి, కొర్లగుంట ప్రాంతాల్లో సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతి నగరంలో ప్రభుత్వం కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు విస్తరణ పనులు చేశామని చెబుతున్నారు. అయితే కళ్లెదుటే సుదీర్ఘ కాలంగా తిరుప్పావై రోడ్డు మార్గంపైకి మురుగు నీరు చేరిపోయి సముద్రాన్ని తలపించేలా ఉంటే పరిష్కరించకుండా అధికారులు కాలక్షేపం చేయడం సబబు కాదని, ఈ మార్గం గుండా పలు విద్యాసంస్థలకు విద్యార్థులు అలాగే ఉద్యోగస్తులు ప్రజలు వెళ్లుటకు తీవ్ర ఇబ్బందిగా ఉందని, తక్షణమే రోడ్డుపై ప్రవహిస్తున్న మురుగునీరుకు ప్రత్యామ్నాయ మార్గం చూపించి శాశ్వత పరిష్కారం చేయాలని, లేని పక్షంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపడతామని హెచ్చరించారు. అనంతరం వార్డుల్లో పార్టీ శ్రేయోభిలాషులను సభ్యులుగా నమోదు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువజన నాయకులు అహ్మద్, అంజీ, త్రివిక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీసి Okay sir.
Yeah.